అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్కి సంబంధించి సంక్రాంతి హాలిడేస్ 2025 సంవత్సరానికి సంబంధించి ప్రకటించడం జరిగిందండి. విద్యార్థులందరికీ కూడా భారీ శుభవార్త. సో ఈ వీడియోలో సంక్రాంతి సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలలకు జనవరి 10 నుంచి సంక్రాంతి సెలవులను అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలలకు జనవరి 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా సంక్రాంతి సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి తెలిపారు. 2024-25 విద్యా క్యాలెండర్ ప్రకారమే సెలవులు అయితే ఉంటాయని పేర్కొన్నారు. అయితే వర్షాల కారణంగా పలు జిల్లాల్లో స్కూళ్ళకి స్థానికంగా సెలవులు ఇచ్చినందున ఈసారి 11 నుంచి 15 లేదా 12 నుంచి 16 తేదీల్లో సంక్రాంతి సెలవులు ఉంటాయని వస్తున్న వార్తల్లో నిజమైతే లేదన్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని నమ్మవద్దని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో కాబట్టి జనవరి 10 నుంచి 19 వరకు కూడా హాలిడేస్ అయితే ఉంటాయండి. దీనికి సంబంధించి ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అయితే 10th class విద్యార్థులకు సంబంధించి ఓన్లీ భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లోనే 3 రోజుల్లోనే వారికి హాలిడేస్ అయితే ఉంటాయి. మిగిలిన రోజుల్లో స్పెషల్ క్లాసెస్ అయితే ఉంటాయని చెప్పేసి ఇటీవల అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే రావాల్సి అయితే ఉంది. 10th class exams దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే 1 to 9th classes వారందరికీ కూడా స్కూల్ హాలిడేస్కి సంబంధించి జనవరి 10 నుంచి 19 వరకు సెలవులు అయితే ఉంటాయి. సో ఇదండి వాళ్ళ ఏపీ స్కూల్స్కి సంబంధించి సంక్రాంతి హాలిడేస్ అప్డేట్.